Hi friends, good morning, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ముందుగా అందరికీ కూడా ఇంటర్నేషనల్ హ్యాపీ ఉమెన్స్ డే, అంతర్జాతీయ మహిళల దినోత్సవం శుభాకాంక్షలు అండి అందరికీ కూడా. The wonderful women. ఎందుకంటే ఆడవాళ్ళకి రెస్ట్ అనేదే ఉండదు. ఆదివారం అవనివ్వండి, పండగల రోజు అవనివ్వండి, ఏ రోజైనా కూడా ఖాళీ అనేదే ఉండదు. ఇంటి పనులతోని, పిల్లలు, ఫ్యామిలీని అన్నీ చూసుకుంటూ నిజంగా hats off to all the beautiful and wonderful womens. అంతే కదండి. కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి మరి. సో ఇక్కడ ఏంటంటే ఆఫ్టర్నూన్ నుంచి వ్లాగ్ అయితే షూట్ చేశానండి. పిల్లలు ఎగ్జామ్ నుంచి వచ్చేసిన తర్వాత మా స్టాఫ్లో ఒక అమ్మాయి వాళ్ళ సిస్టర్ చాయ్ పాయింట్ అయితే పెట్టారనమాట ఉషోదయ జంక్షన్ దగ్గర. సో ఆ రోజు ఓపెనింగ్ ఇన్వైట్ చేస్తే ఇంకా వచ్చామన్నమాట, ఇంకా నలుగురం కలిసి. సో వీళ్ళనమాట. ఇక్కడ పీచ్ కలర్ శారీ కట్టుకుంది కదా తను, one of my staff member అనమాట. ఆఫ్లైన్ స్టోర్లో ఉంటుంది తను. వాళ్ళ సిస్టర్ చాయ్ పాయింట్ అయితే పెడితే ఓపెనింగ్కి ఇన్వైట్ చేస్తే ఇంకా పిల్లలు తీసుకుని అయితే మేము వచ్చాము. ఇదిగోండి ఇదేనమాట. ఒకవేళ ఎవరైనా మన వైజాగ్లో ఉన్న వాళ్ళు విజిట్ చేయాలనుకుంటే ఒకసారి వెళ్ళండి. చాయ్ దునియా అని ఉంటుంది అనమాట. సో మన ఉషోదయ సర్కిల్ ఉంటుంది కదా, అక్కడే. ఇది ఫ్రాంచైజ్ తీసుకున్నారు. సో ఇంకా ఇక్కడైతే ఫస్ట్ మేము రాగానే కూల్ డ్రింక్స్, తర్వాత మాడుగుల స్వీట్ ఇవన్నీ కూడా ఇచ్చారనమాట. అండ్ ఇప్పుడు ఇక్కడి నుంచి మేము ఒక షూట్ ఉంటే దానికి కూడా వెళ్ళాలి. ఫస్ట్ వీళ్ళు కలిసి ఆ తర్వాత వెళ్దాము అని చెప్పేసి ఇంకైతే ఇక్కడికి వచ్చామన్నమాట. సో ఇదిగోండి ఇదే చాయ్ దునియా. సో ఇక ఇటువైపు సర్కిల్లో ఎవరైనా ఉంటే ఒకసారి విజిట్ చేయండి. వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఇలా Madhu teluguammayi అని చెప్పండి, సో that వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది కదా, ఓకే అని చెప్పేసి. సో వీళ్ళందరూ కూడా సిస్టర్స్, త్రీ సిస్టర్స్ అనమాట వీళ్ళు. చక్కగా చాలా బాగా మాట్లా అంటే మేము ఒక ఫ్యామిలీలా ఉంటాం. నా దగ్గర వర్క్ చేసిన వాళ్ళు ఏంటంటే స్టాఫ్ అట్లా కాకుండా మేమంతా ఒక ఫ్యామిలీలా ఉంటాం అనమాట. సో అగోండి తను దివ్య వాళ్ళ సిస్టర్ అనమాట తను. సో వాళ్ళదే. So first of all congratulations, మంచిగా సక్సెస్ఫుల్గా రన్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ ఇంకా ఆ తర్వాత అక్కడి నుంచి మేము బార్బీక్యూ, అబ్సల్యూట్ బార్బీక్యూ నేషన్కి అయితే వచ్చేసామని వచ్చాము. సిరిపురం దగ్గర ఉంది కదా, ఆ బ్రాంచ్కి అయితే వచ్చాం. యాక్చువల్లీ ఇక్కడ మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు కూడా మటన్ ఫెస్టివల్ అయితే జరుగుతుంది, ఫుడ్ ఫెస్టివల్. ఇదంతా వ్లాగర్స్ కోసం షూట్ చేయడానికి ఇట్లా పెట్టారనమాట. అన్నీ మ్యాక్సిమం మటన్ వెరైటీస్ ఎన్ని ఉన్నాయి తెలుసా అండి, నిజంగా చెప్తున్నాను.
బయట మటన్ మనం తెచ్చుకుంటే వెయ్యి రూపాయలు పదకొండు వందలు ఉంటుంది. అది మహా అయితే చాలా తక్కువ వస్తుంది మటన్ క్వాంటిటీ. అలాంటిది ఇక్కడ మీకు కేవలం వెయ్యి రూపాయలు పదకొండు వందల్లోనే, వెయ్యి రూపాయల లోపేనండి మీరు అన్లిమిటెడ్ తినొచ్చు అనమాట. ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయంటే మటన్లోని చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. నేను చెప్పి చూపించే కంటే మీరు ఒకసారి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో విజిట్ చేయండి, డెఫినెట్లీ వర్త్ అని చెప్తారనమాట. అంతే కదండి, అది కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, మీ అందరికీ తెలిసిందే. సో ఇక్కడ మొత్తం వ్లాగర్స్ అందరూ ఉన్నాం. అండ్ పక్కన వచ్చేసి నక్షత్ర వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చారనమాట. సో ఆంటీ, నక్షత్ర అండ్ వాళ్ళ సిస్టర్ ఇక్కడ హాయ్ చెప్తున్నారు. సో ఎవరికాళ్ళు బిజీగా వీడియోస్ షూట్ చేసుకోవడంలో ఉన్నారు. ఇది ప్రమోషన్ అండి, నేను ఓపెన్గా చెప్తున్నాను. సో దానివల్ల అంటే నేను ఇన్స్టాగ్రామ్లో రీల్ పోస్ట్ చేస్తాను, అక్కడ మీకు క్లియర్ డీటెయిల్స్ ఇస్తాను. ఇక్కడ ఏంటంటే జస్ట్ మీకు చెప్తున్నాను అనమాట. సో మనకి వర్త్ అని చెప్పొచ్చు, థౌజండ్ రూపీస్కి వెరీ వర్త్ కదా. ప్లస్ మీకు ట్యాక్సెస్ అవి ఉంటాయి అనుకోండి. ఇది మేము వచ్చింది బఫెట్ అనమాట, మధ్యాహ్నం లంచ్కి. టైం చూసారు ఎంత అవుతుందో, మేము తినే టైము.
ఈరోజు వచ్చేసి ఒక స్పెషల్ రెసిపీ అయితే చేస్తున్నాను అనమాట. అది మేము రీసెంట్గా ఒక హోటల్ ప్రమోషన్కి వెళ్ళాము, పార్క్ హోటల్కి. అక్కడ కర్డ్ సేమియా అని చెప్పేసి ఒక రెసిపీ ఉంది. అది తింటే ఎంత కమ్మగా ఎంత టేస్టీగా ఉందంటే చాలా చాలా బాగా నచ్చేసింది మాకు. నాకు శ్రీధర్కి అయితే మాత్రం అయ్యో ఇది మేము లాస్ట్ చూసామే, ఫస్ట్ ఉంటే డెఫినెట్లీ ఇదే తిందుమేమో అని అనిపించింది అనమాట. సరే అని చెప్పి ట్రై చేద్దామని నేను ఈ కొత్త రెసిపీ అయితే ట్రై చేస్తున్నాను. మీలో ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ చేయండి. చాలామంది సేమియా దద్దోజనం అట్లా అంటారు కదా, సో యాజ్ it is అదేనమాట, ప్రాసెస్ అయితే అదే ఉంటుంది. ఎప్పుడు దద్దోజనం పెరుగు అన్నంతోనే కదా చేసాము, సేమియాతో ఎలా ఉంటుంది అనేది నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను. సో ముందుగా వాటర్ని మంచిగా బాయిల్ చేసేసిన తర్వాత ఒక రెండు కప్పులు సేమియా వేసాను. ఇది కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు మనం దీన్ని డ్రైన్ చేసేసి అప్పుడు పెరుగు, మంచి చిక్కటి పెరుగు, కమ్మటి పెరుగు వేసుకుని దాంట్లో చేద్దాము. ప్రాసెస్ కూడా మీరు చూడండి ఎలా ఉందో. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా?
సో ఇంకా నైట్ డిన్నర్కి మధ్యాహ్నం మంచిగా హెవీగా తినేసాం కదా, సో కొంచెం ఏమంటారు లైట్గా ఏదైనా తీసుకుందామని అనుకున్నాం. ఇది పార్క్ హోటల్లో నేను శ్రీధర్ ఒక్కరోజు పార్క్ హోటల్కి వెళ్ళామన్నమాట మధ్యాహ్నం బఫెట్కి. అక్కడ బ్రంచ్కి వెళ్ళాం. వెళ్తే అక్కడ నేను ఈ రెసిపీ చూశాను, నాకు శ్రీధర్కి చాలా బాగా నచ్చింది. సరే ట్రై చేద్దామని చెప్పి ఇంకా ట్రై చేస్తున్నాను అనమాట ఇది. సో ఇక్కడ ఏం లేదండి, ఫస్ట్ వాటర్ తీసుకున్నాము. మంచిగా అది వాటర్ బాయిల్ అయిన తర్వాత టూ కప్స్ ఆఫ్ సేమియా వేసుకోవాలన్నమాట. రోస్టెడ్ సేమియా కాదు, నార్మల్ సేమియా వేసుకోవాలి.
సో టూ కప్స్ వేసుకున్నాను. అంటే మేము నలుగురం కదా, డిన్నర్ అంటే కొంచెం తక్కువే తింటాం కాబట్టి సో ఒక రెండు కప్పులు తీసుకున్నాను. అది మంచిగా బాయిల్ అయ్యి ఉడకాలన్నమాట. అంటే మరీ సాఫ్ట్ అయిపోకూడదు, అలాని మరీ గట్టిగా ఉండకూడదు. ఈ లోపు అది ఉడుకుతుంది కదా, నేను ఒక పెరుగు, అంటే మంచి కమ్మటి చిక్కటి పెరుగు ఉంటుంది కదా, పుల్ల పెరుగు వాడకండి, కమ్మటి పెరుగు వాడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా సూపర్గా ఉంటుందన్నమాట. సో ఇక్కడ నేను పెరుగు తీసుకున్నాను కదా, మంచిగా ఉండలు లేకుండా చక్కగా మిక్స్ చేసేసుకుని సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను అనమాట. పిల్లలు కొంతమంది ఈ పోపులు అలాంటివి తినరు, మా పిల్లలైతే ఆ టైపేనమాట. సో వాళ్ళకి ఏం చేయాలంటే ఇట్లా పెరుగులోని ఓన్లీ సేమియా కలిపేస్తాం కదా, కలిపేసిన తర్వాత వాళ్ళకి ఇచ్చేస్తే తినేస్తారనమాట. పోపు వేస్తే మళ్ళీ తినరు. సో ఆ టైప్ పిల్లలు ఉంటే అలా చేయండి. అండ్ ఇదిగోండి ఇక్కడ చక్కగా ఉడికిపోయిందనమాట మంచిగా. నేను జస్ట్ చూస్తున్నాను, అంటే మనం తినేటప్పుడు ఆ పలుకు పలుకు ఉండకూడదు, అలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోవాలన్నమాట. అలా ఉంటే చాలా బాగుంటుంది. ఇది ఈవెన్ మీరు లంచ్ బాక్సెస్లోకి, ఆఫీస్లోకి, ట్రావెలింగ్కి చాలా బెస్ట్ రెసిపీ అనమాట ఇది. ఇదిగోండి నేను హాట్ వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసి కొంచెం మళ్ళీ చల్ల వాటర్ వేసి ఇట్లా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా దీంట్లో మనం ఈ పెరుగు ఉప్పు వేసుకున్నాం కదా, దీంట్లో ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న సేమియా యాడ్ చేసేసుకోవాలన్నమాట. నిజంగా చెప్తున్నాను, ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ ఎవరైనా ఇది ట్రై చేసి మీకు తెలిస్తే మీరు మీ ఏమంటారు రివ్యూ అన్నది షేర్ చేయండి కామెంట్లో, ఓకేనా? సో మాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్స్లో చాలా బాగుంటుంది, కడుపుకి చల్లగా ఉంటుంది, బ్రేక్ఫాస్ట్లకైతే ఇంకా బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఇట్లా కలిపేసి పిల్లలు పోపు తినలేని వాళ్ళైతే వాళ్ళకి ఇలా బౌల్లో వేసి ఇచ్చేస్తే చక్కగా తినేస్తారనమాట. ఈవెన్ మీరు లంచ్ బాక్స్, బ్రేక్ బ్రేక్ఫాస్ట్ బాక్సెస్లోకి కూడా పెట్టచ్చు. మరి ఇప్పుడు ఇంకా మేము పోపు యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ నెయ్యి వేసుకుంటున్నాను అనమాట. మ్యాక్సిమం పోపులు నేను ఎక్కువగా నెయ్యే వాడతాను, మీ అందరికీ తెలిసిందే. పప్పుకైనా లేకపోతే పప్పుచారు దేనికైనా కూడా తాలింపు పెట్టాలి అని అంటే నెయ్యితోనే పెడతాను. ఆ కమ్మదనం చాలా బాగుంటుంది. సో అండ్ కొంతమందికి నెయ్యి వాసన పడదు, బట్ మాకు అలా ఏమి ఉండదు. మాకు నలుగురం కూడా నెయ్యి తింటాం కాబట్టి సో మాకు ప్రాబ్లం లేదనమాట. సో ఇక్కడ నెయ్యి వేసుకున్నాను. తర్వాత జీడిపప్పులు మాత్రం దట్టంగా వేసాను నేను, ఎందుకంటే అది తింటున్నప్పుడు ఆ పలుకు తగులుతుంటే చాలా బాగుంటుంది అనమాట. అందుకే జీడిపప్పులు కొంచెం ఎక్కువే వేసాను అనమాట నేను. ఏదో వీడియో కోసం వేయడం తర్వాత వేయకపోవడం అట్లా ఉండదు. మీకు తెలుసు మా మమ్మీ రెసిపీస్ అప్పుడు కూడా అమ్మ సేమియా పాయసం చేసినా ఏది చేసినా కూడా జీడిపప్పు ఎక్కువ వేసుకుంటాం. అంటే డ్రై ఫ్రూట్స్ అనేవి ఎక్కువ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. సో ఇక్కడ ముందుగా జీడిపప్పులు ఫ్రై అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు పోపు తాలింపు అనమాట. జస్ట్ ఆవాలు, జీలకర్ర, మీరు కావాలంటే ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నేను పిల్లలు తినరు కదా అని అవేం వేయలేదు. కరివేపాకు అండ్ కొత్తిమీర.
అంతే, ఇవే వేసేసి చక్కగా కలిపేసి మీరు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా సేమియా పెరుగు, దాంట్లోకి యాడ్ చేసేసుకోవడమేనమాట. ఏదో కొత్తది నేను ట్రై చేశాను, ఫస్ట్ టైం ట్రై చేశాను నేను, ఓపెన్గా చెప్తున్నా. దద్దోజనం అయితే తెలుసు, బట్ ఇప్పుడు ఇవి మనం ప్రసాదాల కింద కూడా పెట్టుకున్నా చాలా బాగుంటుంది తెలుసా. రైట్, కరెక్టే, బేగా అయిపోతుంది ఫాస్ట్గా రెసిపీ కాబట్టి. సో ప్రసాదాలకి కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇట్లా వేసేసుకోవడమే, మంచిగా మిక్స్ చేసేసి బౌల్స్లో వేసుకుని చక్కగా తింటే ఎంత బాగుంటుందో తెలుసా టేస్ట్ అయితే మాత్రం. డెఫినెట్లీ మీకు చాలా బాగా నచ్చుతుంది, ఒకసారి ట్రై చేయండి ఎవరైనా ట్రై చేయకపోతే. చాలా బాగా నచ్చింది అనమాట. నాకు తెలియదు ఇప్పటి వరకు ఈ రెసిపీ ఉంటుంది, ఇలా సేమియా పెరుగు కలిపి చేస్తారనే విషయం అయితే నాకు తెలీదు, దద్దోజనం వరకే తెలుసు అనమాట. సో కొంతమంది ఇందులో పాలు కూడా యాడ్ చేసుకుంటారు.
యమ్మీ యమ్మీ రెడీ అయిపోయింది. చూడ్డానికి అయితే చాలా డెలీషియస్గా ఉంది. అంటే లైక్ సేమియా చేసుకున్నట్టే ఉంది కన్సిస్టెన్సీ అది చూస్తే, బట్ టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉందో. ఫస్ట్ బైట్ నాకే అనమాట. అదిరిపోయింది, చాలా బాగుంది, సూపర్. మీరు కూడా ఈ సమ్మర్లో ట్రై చేయండి, భలే ఉంది తెలుసా, చాలా చాలా బాగుంది, నిజంగా చాలా చాలా బాగుంది. ఇప్పుడు మా పిల్లలకి శ్రీధర్కి పెట్టాలి, నేను కూడా తినాలి, మీరు చూస్తూ ఉండండి.
సో ఇంకా శ్రీధర్ వస్తే ఇంకా తనకి కూడా బౌల్లో వేసి ఇచ్చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పమంటున్నాను. తను గుండు చేయించుకున్నారేమో అని అనుకుంటారేమో, గుండు కాదండి, మొత్తం జీరో కట్ చేయించుకున్నారనమాట. మొత్తం హెయిర్ అంతా కూడా జీరో కట్ చేయించుకున్నారు. సమ్మర్ వస్తే మ్యాక్సిమం అలానే తను ఎక్కువగా చేయించుకుంటారనమాట. అండ్ ఇంక ఇక్కడ పిల్లలు కూడా మ్యాక్బుక్ ఓపెన్ చేసేసుకుని అందులో వాళ్ళకి నచ్చినవి యూట్యూబ్లో పెట్టేసి ఇంకా వాళ్ళకి బౌల్స్లో వేసి ఇచ్చాను కదా, తినేస్తున్నారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది vlog next day continuation, I mean Friday vlog అనమాట. సో ఫ్రైడే నేను ఫాస్టింగ్స్ చేస్తున్నాను. మీ అందరికీ తెలుసు కదా ఇప్పుడు ప్రెసెంట్ లెంట్ డేస్ నడుస్తున్నాయి. సో ఫార్టీ డేస్ కూడా చాలామంది ఉపవాస ప్రార్థనలు చేస్తారు. మనం ఫార్టీ డేస్ చెయ్యము, అందులో వచ్చిన శుక్రవారాలు మాత్రమే. అంటే గుడ్ ఫ్రైడే దగ్గరలో ఉంది కదా, సో గుడ్ ఫ్రైడే రోజు ఆబ్వియస్లీ చేస్తాము. బట్ ఆ లెంట్ డేస్లో ఈ ఫార్టీ డేస్లో వచ్చిన శుక్రవారం మాత్రం కంపల్సరీగా నేను ఉపవాసం అనేది ఉంటానన్నమాట. సో ఇంకా ఆ రోజు గుడ్ ఫ్రైడే పిల్లలు స్కూల్కి పంపించేసిన తర్వాత నేను ఇంకా రెడీ అయ్యి ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నానంటే చర్చ్కి వెళ్తున్నాను అనమాట. నేను ఒక్కరిదాన్నే చర్చ్కి అయితే వెళ్తున్నాను. ఫ్రైడే ఫ్రైడే కంపల్సరీగా చర్చ్కి వస్తాను. ఉపవాసం కూడా చేసి, ఉపవాస ప్రార్థనలు అంటారు కదా, సో ప్రేయర్స్ అనమాట. సో ఇది సీతమ్మధార దగ్గర ఉన్న బాలయేసు చర్చ్. నేను మ్యాక్సిమం ఇక్కడికే వెళ్తూ ఉంటాను, మీ అందరికీ తెలుసు చూస్తూ ఉంటే వాళ్ళకి ఆబ్వియస్లీ. సో ఇంక ఇక్కడ నేను వచ్చి ఫస్ట్ అయితే క్యాండిల్ అయితే వెలిగించేస్తున్నాను అనమాట.
ఆ తర్వాత ఇంకా కాసేపు చర్చ్‌లో ఉండి ప్రేయర్ అది చేసుకున్నాను. ఎంత ప్రశాంతంగా అనిపిస్తదంటే నిజంగా ఆహ్, గుడి అవ్వనివ్వండి, టెంప్ అదే టెంపుల్స్ అనివ్వండి, చర్చ్ అవ్వనివ్వండి, దేవుడి దగ్గర ఆ సన్నిధిలో కూర్చుని ప్రార్థన చేస్తే ఎంత ప్రశాంతంగా ఉంటదంటే చాలా హ్యాపీ అనిపిస్తదనమాట. అండ్ అక్కడి నుంచి ప్రేయర్ చేసుకుని వచ్చిన తర్వాత ఇక్కడ బయట ఈవిడుంటారు. ఎప్పుడూ నాకు తెలుసు పలకరిస్తారు చాలా బాగా. ఈవిడికి ఏదో ఒకటి ఇస్తూ ఉంటానన్నమాట. అండ్ ఈసారి వచ్చేసి ప్రతి శుక్రవారం కూడా నేను ఏం చేద్దామని అనుకుంటున్నానంటే బట్టలు పంచి పెడదామని అనుకుంటున్నాను అనమాట. ఈవిడ నాకు ఎప్పటి నుంచో నైటీస్ కావాలి అని అడుగుతున్నారు. పాత బట్టలు, అమ్మవి కాటన్ చీరలు అలాంటివి ఉంటాయి కదా! సో అవన్నీ కూడా నేను ఈవిడికి ఇస్తూ ఉంటానన్నమాట నేను. సో ఈసారి కొత్తవి కాకు అదే పాతవి కాకుండా కొత్తవి ఇద్దామని చెప్పి నేను మన మధుస్ కలెక్షన్స్లో నుంచే రెండు కొత్త నైటీలు తీసుకొచ్చి ఇచ్చాను. ఆవిడ నన్ను అడిగింది అనమాట, అమ్మ నైటీలు ఉంటే తీసుకురావా ఈసారి అని చెప్పేసి. సో చాలా హ్యాపీ అనిపించింది. అంటే పాత నైటీలు మీరు వేసుకోలేనివి గట్టా తేమ్మా అని అడిగింది. నేను పాతవి కాకుండా కొత్తవి తీసుకొచ్చి ఇచ్చాను. ఆవిడ నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఈ వీడియో ఎందుకు షేర్ చేస్తున్నారని మీరు అడగచ్చు. మీలో ఎవరైనా ఈ సీతమ్మధార చర్చ్ వైపు ఇటువైపు వెళ్ళిన వాళ్ళైతే ఖచ్చితంగా ఆవిడకి కొంచెం సాయం చేయండి. పాపం ఎవ్వరూ లేరంట, ఎప్పుడూ అక్కడే ఉంటదన్నమాట. సో ఎప్పుడు కూడా మనం సాయం చేసింది ఎవరికి తెలియకూడదు, మనకి దేవుడికి తెలిస్తే చాలు. బట్ నేను ఈ వీడియో కూడా షూట్ చేస్తుంది ఏంటంటే చాలామంది మన వీడియోస్ చూస్తారు కాబట్టి కొంతలో కొంతమంది అయినా వైజాగ్లో ఉన్న వాళ్ళు, అది కూడా అటువైపు ఎప్పుడైనా వెళ్తే ఆవిడకి ఏదో ఒకటి మీకు తోచినది ఇస్తారు అని చెప్పేసి వీడియో షూట్ చేస్తున్నాను. నాకు చాలా బాధ అనిపిస్తుంది ఆవిడని చూసినప్పుడల్లా, అందుకని చెప్పి ఈ పని చేశాను అనమాట. ఏదో వీడియో తీసి గొప్పగా నేను సాయం చేస్తున్నాను అట్లా కాకుండా ఏంటంటే చేస్తాము సాయం అనేది మేము చేస్తాం, మనకున్న దాంట్లో కొంచెం అన్నది దానం అనేది చేయాలి ఖచ్చితంగా. సో అది ఎప్పుడూ షేర్ చేయము, బట్ ఈసారి నాకు అనిపించింది మీలో కూడా సాయం చేస్తారు కదా కొంతమంది అయినా వీడియో చూసి నేను షేర్ చేశాను అనమాట. సో నెక్స్ట్ ఇక్కడ ఆ రోజు ఫ్రైడే కదా, ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసారు. వచ్చేసిన వెంటనే మా డాడీ వచ్చారనమాట. వీళ్ళకి ట్వెల్వ్ ఫార్టీకి స్కూల్ వదిలితే వన్కి మా డాడీ వచ్చారు. Next second Saturday and Sunday holidays కదా, సో అందుకనే ఇంకా ఫ్రైడే మధ్యాహ్నమే డాడీ వచ్చి పిల్లలు తీసుకెళ్ళిపోయారనమాట. ఈ త్రీ డేస్ మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటారు వీళ్ళు, అందుకనే ఆ హ్యాపీనెస్ అనమాట వీళ్ళకి. మస్ మళ్ళీ బుధవారం లక్షవారంతో ఎగ్జామ్స్ అయిపోతాయి. మరి ఆ తర్వాత హాలిడేస్ ఇస్తారా లేకపోతే స్కూల్ కంటిన్యూ అవుతుంది అనేది ఇంకా మాకు ఏం అప్డేట్ రాలేదు. సో ఇంకా డాడీ వచ్చారు కాబట్టి హ్యాపీగా ఇంకా డాడీతో పాటు వాళ్ళు బ్యాగ్స్ కూడా పట్టుకెళ్ళిపోతున్నారు, ఎగ్జామ్స్ కదా అక్కడ చదువుకుంటారు కదా అని చెప్పి. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత అప్పుడు నేను మిగతా పనులు ఉంటాయి కదా అవన్నీ. అండ్ శ్రీధర్కి కూడా నేను వంట వండేసాను, తను ఒక్కడికే, నేను ఎలాగో తినను కదా ఫాస్టింగ్ రోజు, నేను ఇంకేం తీసుకోను కాబట్టి ఇంకా తనకి రైస్ అయితే పెట్టేశాను, తనైతే తినేశారు. ఇంకా నేను కాసేపు అట్లాగా రూబీగాడితో ఆడుకుంటున్నాను అనమాట. ఆడు చూసారా ఎలాగా మంచి నేను రాగానే ఇంక ఎక్కేసింది, ఏసీ ఒకటి వేసాను కదా అందుకే చక్కగా వచ్చేసి వాళ్ళ అక్కల ప్లేస్ కబ్జా చేస్తుందన్నమాట. అంటే వాళ్ళ అక్కలు ఉంటారు కదా ఎప్పుడు కూడాని, ఇంకా వాళ్ళ అక్కలు వెళ్ళిపోయారు కదా అని చెప్పి ఇక్కడ కబ్జా చేసింది అనమాట. సో కాసేపు అలాగా నేను కూడా ఇంట్లో పనులు ఉన్నవి అవన్నీ కూడా చేసేసుకున్నాను. చేసుకుని ఆ తర్వాత ఫాస్టింగ్ ఇంకా కంప్లీట్ అయిపోయాక ఫస్ట్ అయితే నేను కొంచెం డ్రై ఫ్రూట్స్ అండ్ ఫ్రూట్స్ అవి తీసుకున్నాను. ఇంకా ఆ రోజంతా కూడా ఏంటంటే లిక్విడ్స్ తీసుకుంటాం అనమాట ఫాస్టింగ్ రోజు. లైక్ ఏబీసీ జ్యూస్ మార్నింగ్ అయితే తాగేశాను. తర్వాత మధ్యాహ్నం లంచ్కి నేను తినాను కాబట్టి లంచ్లోకి ఆరెంజ్ జ్యూస్ చేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇంకా ఈవినింగ్ ఏం చేశానంటే ఫాస్టింగ్ కంప్లీట్ అయిపోయాక ఇదిగోండి ఇట్లాగా డ్రై ఫ్రూట్స్ స్నాక్ లాగా పెట్టుకున్నాను అనమాట. బాదామ్స్ ఆల్రెడీ తినేసాను, నానబెడతాను కాబట్టి బాదామ్స్ తినేసాను అనమాట. ఇందులో బా బాదామ్స్ నేను చూపించలేదు. సో ఇట్లా డ్రై ఫ్రూట్స్ తినేసిన తర్వాత ఇంక నేను వాటర్ మెలాన్ తింటున్నాను అనమాట. ఏదో ఒక ఫ్రూట్, అంటే మరీ ఆ రోజు ఫాస్టింగ్ రోజు ఏంటంటే హెవీ ఫుడ్స్ అవి తీసుకుంటే కడుపు కూడా అప్సెట్ అవుతుంది కాబట్టి సో ఇట్లాగా లైట్ ఫుడ్ తీసుకుంటే సరిపోద్ది. అండ్ ఇంకా నైట్ డిన్నర్లోకి వచ్చేసి పెసర పునుకులు చేస్తానన్నమాట.
సో ఇంక ఇప్పుడైతే మాకు డిన్నర్లోకి లైట్ వేస్తాను. సో డిన్నర్లోకి అయితే పునుకులు ప్రిపేర్ చేస్తున్నాను. పెసలు మార్నింగే నానబెట్టేసి ఉంచేసాను అనమాట. సో ఇంక ఇప్పుడైతే మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టేసి మంచిగా పునుకులు అయితే వేసేసుకుందాము. నైట్ డిన్నర్కి పునుకులు తింటున్నాం అనమాట. చూసేసేయండి మీరు కూడా.
మామూలుగా అయితే పెసరట్టు చేస్తాను. లాస్ట్ టైం అప్పుడు పెసరట్టు ఉప్మా చేశాను, మీకు చూపించాను కదా. ఇంక ఈసారి ఏంటంటే పునుకులు చేసేసుకుందాం, ఎలాగో నేను శ్రీధరే కదా అని చెప్పి. ఇందులో కొంచెం ఉల్లిపాయలు, తర్వాత జీలకర్ర, అల్లం ముక్క ఇవన్నీ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. బట్ ఇంకా అవన్నీ నేను యాడ్ చేయలేదు, జస్ట్ నార్మల్గా ఏమంటారు పెసలు పెసర పునుకులు వేసేసాను అనమాట. బాగుంటుంది, అల్లం చట్నీతో చాలా బాగుంటుంది, లేదా మీరు ఏదైనా పచ్చళ్ళు వాటితో అయినా కూడా చాలా బాగుంటుంది. సో ఇట్లా కొంచెం గట్టిగా కలుపుకుంటే ఇంకా బాగుంటుంది. నేను కొంచెం పల్చగానే కలిపాను అనమాట, మరీ గట్టిగా కాకుండా కొంచెం పల్చగానే. అంటే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కూడా మామూలుగా మనం పెసరట్లు వేసుకోవచ్చు కదా అనే టైప్లోని చక్కగా నూనె మంచిగా కాగిన తర్వాత ఇట్లా వేసేసుకోవడమే. సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. నాకు చాలా ఇష్టం అనమాట పెసర పునుకులు. పెసరట్టు ఉప్మా కూడా చాలా చాలా ఇష్టం.
ఎంతైనా ఇంట్లో చేసుకునేది చాలా బాగుంటుంది కదా. సో అంతే, సింపుల్గా రెడీ చేసేసుకున్నాం అనమాట. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇది. హోప్ మీరు అందరూ ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. సో వీకెండ్ కూడా మంచిగా ఎంజాయ్ చేయండి. హ్యాపీగా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో సూపర్గా ఎంజాయ్ చేయండి. మంచిగా నచ్చినవి వండుకుని తినండి. అండ్ ఇంతకీ నాకు ఒక డౌట్, చికెన్ తింటున్నారా లేదా మీరు అందరూని అంటే డౌట్ వచ్చిందనమాట. చాలామంది తినేస్తున్నారు, కొంతమంది తినట్లేదు ఇప్పటికీ కూడాని. సో అందుకనే మీరు తింటున్నారా లేదా ఏంటి అనేది కామెంట్ చేయండి, ఓకేనా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye, have a nice day. Thanks for watching. Love you all. మరొకసారి అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే.